Telangana రాష్ట్ర సాధనలో ఉద్యోగస్తులది కీలక పాత్ర అని చెప్పాలి. అంటే అప్పట్లో వాళ్ళు సకల జన సమ్మెకు కానీ పెన్ డౌన్ చేసిన విధానం కానీ యావత్ telangana రాష్ట్రానికి అయితే తెలుసు. ఇదే విషయం అంటే telangana రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం revanth reddy అయితే మాత్రం ఆ ఉద్యోగస్తులను కించపరిచే విధంగా మాట్లాడారు. మనతో పాటు ఇదే విషయం మాట్లాడటానికి మాజీ ఉద్యోగ సంఘాల నాయకుడు అలాగే మాజీ మంత్రి srinivas goud గారు ఉన్నారు. అన్న చెప్పండి అన్న సార్, దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది విచిత్రంగా ఉంది. ఉద్యోగులు వాళ్ళ రిటైర్మెంట్ పైసలు, వాళ్ళు దాచిపెట్టుకున్న పైసలు వాళ్ళు వాపసు అడిగితే గొంతెమ్మ కోరికలు అడగడం, డిఏ ఇవ్వమంటే గొంతెమ్మ కోరికలు అడగడం, వాళ్ళు ఇచ్చిన హామీలు పాత పెన్షన్ విధానం తీసుకొస్తాము అంటే ఎప్పుడు తీసుకొస్తారు, తొందర చేయండి అంటే గొంతెమ్మ కోరికలు అడగడం, వాళ్ళు అడిగినవి అడగడము రొటీన్గా వచ్చేటివి వాళ్ళు అడిగితే గొంతెమ్మ కోరికలు అని చెప్పడం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. అది మొత్తం ఉద్యోగులు తీసి తినేస్తున్నారు అంటే అట్లా మాట్లాడడం, బెదిరించేటట్లు భాష, ఉద్యోగులను ఎట్లా ఉద్యోగులని బిడ్డ మీ ఎస్మా పెడతాం, తీసేస్తాం, మీ సంగతి చూస్తాం అనేటట్లు ఉంది. తప్పది, ఎప్పుడు జరగలే. మొత్తం అప్పులు పుడతలేవంటే వీళ్ళ గురించేనా? మొత్తం ఇంత రిటైర్డ్ అయిన ఉద్యోగులకు 8,000 కోట్లు వస్తే అయిపోతుంది, ఇచ్చేస్తే అయిపోతుంది. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళు ఎట్లా బతకాలి? మరి ఏం తినాలి? మొత్తం జీవితం మొత్తం పనిచేసే, జీవితం మొత్తం పనిచేసిన తర్వాత శక్తి ఎంత బాగా కదా. మరి ఇప్పుడు రిటైర్డ్ అయినా ఇప్పుడు ఏముంటుంది? ఆయన పైసలు ఆయనకి ఇవ్వడానికి ఎట్లా? కనుక రాష్ట్ర ప్రభుత్వం తీరు బాగాలేదు. ఇది ఓడ దాటే ముందు ఓడ మల్లన్న, దాటిన తర్వాత బోడి మల్లన్న టైప్లో ఉంది ఇదంతా.
అంటే సార్, telangana రాష్ట్రం దివాలా తీస్తుంది, అలాగే ఉద్యోగస్తులు నన్ను కోసుకు తింటారా అని ఒక సీఎం హోదాలో ఉండి revanth reddy అంటం పట్ల ఎట్లా చూస్తారు సార్?
సీఎం హోదాలో అనడం చాలా అవమానకరం, చాలా అవమానకరము. చాలా ఎక్కడ ఏ స్టేట్లో ఎవరు కూడా చేయలే, ఎవరు కూడా అట్లా ఏ ముఖ్యమంత్రి కూడా అట్లా మాట్లాడలే. కొత్తగా అనిపిస్తూ ఉంది. ఫస్ట్ రాష్ట్రం పరువు అయ్యేటట్లు అనిపిస్తూ ఉంది, పరువు మొత్తం పరువు తీసినట్లు అనిపిస్తుంది.
అంటే అలాగే సార్, ఇప్పుడు దాదాపు సీఎం హోదాలో ఉండి brs అధినేత దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించిన కేసీఆర్ని ఆ ఫామ్ హౌస్లోనే రాజకీయ సమాధి అవుతారు అనే అంటం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
ఎవరైనా శత్రువుడు కూడా మంచిగా ఉండాలని కూడా దీవిస్తారు. అంత 10 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు కరెంటు, నీళ్లు, మంచినీళ్ళు, ఇంటింటికి మంచినీళ్ళు, పేదవాళ్లకు మంచి అనేక పథకాలు, కేసీఆర్ కిట్టు, రైతు బంధు, రైతు బీమా, ఇవన్నీ ఇచ్చిన కేసీఆర్ పట్టుకొని సావును కోరుతారండి ఎవరైనా? తండ్రి లాంటి వాడు, telangana తెచ్చినోడు, తెచ్చిన వ్యక్తిని ఆ రకంగా మాట్లాడడం ఎంత తప్పు చెప్పండి? చాలా తప్పది. ఆయన భాష మార్చుకోవాలా, పద్ధతి మార్చుకోవాలా. ఇది వేరే చూసే వాళ్ళు కూడా అనిపిస్తుంది. మరి ఎవరైనా అడ్వైజ్ చేస్తారో ఏం చెప్తారో ఆయనకు అడ్వైజ్ అర్థమవుతలేదు. కానీ ఆయననే చిన్న అవుతాడు, ఇప్పటికే అయిండు, ఇంకా అవుతాడు.
అంటే telangana పథకాలు అమలు చేయడానికి నిధులు లేవు, కానీ అందాల పోటీలకు నిధులు ఉన్నాయి, వందల కోట్లు వెచ్చించారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ప్రజలే బుక్ మీద నోలు వేసుకో, ఇదేంద్రా ఇదేం గవర్నమెంట్ అని. ఇప్పుడు అందాల పోటీలు కూడా అవసరం. రైతులు చచ్చిపోతున్నారు, రైతులకు వడగండ్ల బాధితులు ఉన్నారు, గిట్టుబాటు ధర లేదు, ఎవడు కొనేటోడు లేడు. ఇవాళ మహబూబ్నగర్లో ధర్నా చేస్తారు హన్వాడలో.
సంచులు లేవు, అస్తవ్యస్తంగా ఉంది. అది పెట్టి అందాల పోటీలు ఎవడు అడిగిండా? ఎవరు కావాలి ఇప్పుడు? అందాల పోటీలు పైసలు ఉంటాయి కానీ ఇలా పైసలు ఉండవు. అది ప్రజలే అంటారు, మేము అనడం కాదు.
అంటే సార్ ఫైనల్గా rtc ఉద్యోగస్తులు బంద్కి పిలుపునిచ్చారు. రేపు నుంచి అయితే telangana లో rtc లో అయితే బంద్ అని చెప్పారు. ఒక ఉద్యోగస్తుల నాయకుడిగా మీరు ఎట్లా చెప్తారు?
rtc డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు వాళ్ళు పరిష్కారం చేయాలా, సమ్మె పోకుండా చేయాల్సిన బాధ్యత వాళ్ళది. ప్రభుత్వ ఉద్యోగులను వేధించొద్దు. ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ న్యాయమైన చేయాలా, పరిష్కారం చేయాలా. ఏం చేస్తారో తెలియదు, ఖచ్చితంగా పరిష్కారం చేసి వాళ్ళకి న్యాయం చేయాలి.
మీరు మద్దతు తెలుపుతారా? అంటే ఉద్యోగస్తులకు మీరు మద్దతు తెలుపుతారా?
అరే ఉద్యోగులు వాళ్ళు ఎంబడి ఉంటాం మేము. అట్లెట్లా మేము telangana ఉద్యమంలో వాళ్ళందరినీ నడిపించినాం కదా, ఎట్లెట్లా ఊరుకుంటాం?